తిరుమల ఒక పేరు కాదు, కోటి కోట్ల భక్తుల శ్వాసలలో ప్రయాణించే నమ్మకం. కాని ఈ పర్వతం నీకు తెలియని ఎన్నో రహస్యాలు దాచుకుంది. శ్రీవారి ఆలయంలోని గంట ఎందుకు మ్రోగించరు? చాలామందికి తెలియని నిజం ఏమిటంటే, తిరుమల గర్భగుడిలో ఎప్పటినుండో గంట లేదు. ఇందుకు కారణం, ఇక్కడ శ్రీవారి ఉనికి ఇప్పటికే ప్రాణంగా, నాదంగా, ఓంకారంగా ఉందని చెబుతారు. మీరు గర్భగుడిలో అడుగు పెడితే వచ్చే ఆ దడదడలైన స్పందన అదే గంట మ్రోగినంత పుణ్యం ఇస్తుందట. శ్రీవారి వెనుక నుంచి వచ్చే తేమ రహస్యం. శ్రీవారి తల వెనుక ఎప్పుడూ తేలికైన తేమ ఉంటుంది. ఇది శిల్పం కావటం వల్ల లేదా పైకి గాలిరాని మూసిన ప్రదేశం వల్ల కాదు. భక్తుల నమ్మకం ప్రకారం లక్షల ఏళ్లుగా వెంకటేశ్వరుడు ఇక్కడే నిలబడి ఉన్నాడని, ఆ దేవతాశక్తి వేడి కారణంగా తేమగా బయటకు వస్తుందని అంటారు. తిరుమల కొండల ఏడు పరమరహస్యం. తిరుమల ఏడు కొండలు ఉన్నాయని నీకు తెలుసు కదా? కాని చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఈ ఏడు కొండలు నిజానికి ఆదిశేషుడి ఏడు తలలను సూచిస్తాయి. శ్రీవెంకటేశ్వరుడు ఆదిశేషుడి తలమీదే నిలబడి ఉన్నారని పురాణం చెబుతుంది. శ్రీవారి తిలకంలో ఉన్న వెండి గీత ఎందుకు కనిపించదు? శ్రీవారి నామంలో మధ్యలో ఒక వెండి గీత ఉంటుంది. కాని మనం చూడగానే అది కనిపించదు. దానికి కారణం ఏమిటంటే, అది అసలు వెండి కాదు, కంఫర్ పొడి, అంటే కర్పూరం పొడి. దాన్ని ప్రతిరోజూ అద్దడం వల్ల అది క్రమంగా చర్మంతో కలిసిపోయి కనిపించకుండా పోతుంది. శ్రీవారి జుట్టు మృదువు మరియు నిటారుగా ఉండటం రహస్యం. శ్రీవారి విగ్రహం శతాబ్దాల వయసు, కాని ఆ జుట్టు నిజమైన మనిషి జుట్టులాగా మృదువుగా ఉంటుంది. భక్తులు చెప్పే కథ ఏమిటంటే, అలమేలుమంగ అమ్మవారు శ్రీ వెంకటేశుడి తలపై తాను పెట్టిన చేతుల ఆశీస్సుతో ఆ జుట్టు జీవించినట్టుగా కనిపిస్తుందట. గర్భగుడిలో కనిపించే నల్లటి గీత రహస్యం. శ్రీవారి ముఖం పక్కగా ఒక పలుచని నల్ల గీత ఉంటుంది. చాలామంది దాని అర్థం తెలుసుకోలేరు. అది అసలు ఏమిటంటే, తిరుమలలో జరిగిన పురాతన యుద్ధంలో శ్రీవెంకటేశ్వరుడికి తగిలిన ఖడ్గ గాయమని శాస్త్రాలు చెబుతాయి. శ్రీవారి దగ్గర చెవిలో మోగే శబ్దం. గర్భగుడిలో లోతుగా వినిపించే ఒక నాదముంది. మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ చెవుల్లో ఓం లాంటి శక్తివంతమైన తరంగం వినిపిస్తుంది. ఇది శిల్పనాదమా లేదా దేవతా చైతన్యమా? శతాబ్దాలుగా ఈ ప్రశ్నకు శాస్త్రం కూడా పూర్తి సమాధానం చెప్పలేకపోయింది.
అపరిమిత కరుణామయ అఖిలాండ కోటి దీపమయ పాపహరా పరమానంద శరణాగత వరప్రద నీలమేఘశ్యామా గోవింద నిత్య నిర్మల.
తిరుమల భావన, శ్రీ వెంకటేశ్వరుడు అనుభూతి. రహస్యాలు ఎన్నో, వివరణలు కొన్నే, కాని విశ్వాసం ఒక్కటే. ఎప్పుడు కష్టంలో పడినా శ్రీవారి చిరునవ్వు నిన్ను నిలబెడుతుంది. ఇలాంటివి మరిన్ని ఆధ్యాత్మిక రహస్య కథలు కావాలంటే కామెంట్లో జై గోవిందా అని రాయండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.